అధికారులు చాలా సక్రమంగా చెప్తుర్రు, చాలా మంచిగా చెప్తుర్రు. సర్పంచులంతా ఈ విధంగా చేసుకుంటే ఎదటోనికి మీరు ఏమాత్రం అవకాశం ఇచ్చేటట్టు ఉండదు. ఉత్తమ గ్రామ పంచాయతీ అని పేరు తెచ్చుకుంటేందుకు కూడా మీరు చాలా సులువుగా తెచ్చుకోగలుగుతారు. అన్నిట్లో మీరు చాలా సౌకర్యంగా వస్తారు. కానీ వాళ్ళు చెప్పిన విధానం బట్టి చేసుకుంటే చాలా మంచిగా ఉంది.
ఏమన్నా అడుగుతారా ఊళ్ళో సమస్యల సంబంధించిన ఇప్పుడు కోతులు ఎక్కువ, కుక్కలు
సమస్యల గురించి ఇక మెయిన్ సమస్యల సమస్యలు మెయిన్ ఇంపార్టెంట్ నెంబర్ 1 కోతులు తప్ప ఇంట్లో బోగులేవయ్యా అతలోడు ఏమైనా ఇబ్బంది పెడుతుండనే ముచ్చట్లు ఇవన్నీ తక్కువ కన్నా కోతుల మీద చాలా విధి ఉంది. కుక్కలు ఒకటి ఉంది. ఈ రెండింటిని ఒకటి మనం
మనుషుల కంటే ఇవి ఎక్కువ ఉన్నాయి.
వాటిని చంపేటందుకేమో హక్కు లేదు. వాటికి ఏం చేయాలి, కుటుంబ నియంత్రణ అంటున్నారు. ఆ కుటుంబ నియంత్రణ చేసే డాక్టర్ మరి పైనుంచి వస్తాడో ఎక్కడి నుంచి వస్తాడో మాకు అర్థం కావట్లేదు. మేము అదే విధంగా కూడా సార్లను మరి దాని గురించి అడిగితే, కానీ ఏది ఏం చేసినా చంపేటందుకు మనకు హక్కు లేదు, మనం ఆ విధంగా చేయకూడదు అనే విధంగా చెప్తున్నారు. ఇక కోతులది ఒకటి మరి అంటే మీ గ్రామ పంచాయతీ నిధుల్లో నుంచి పెట్టుకోవచ్చు అని చెప్తుండ్రు.
దానికి బడ్జెట్ ఏమన్నా కేటాయించమని అడిగారా?
ఇక నిధుల నుంచి పెట్టుకోవాలంటే నేను కోతుల వాళ్ళతోటి మాట్లాడినా, కోతుల వాళ్ళ నెంబర్ కూడా తీసుకున్నా. అక్కడి నుంచి ఏం చెప్తుండు, ఒక కోతికి 700 రూపాయలు అంటుండు. అరే గబాయ్ అట్ట కాదు కానీ ఏమన్నా సూచి చెప్పరా అంటే సర్పంచ్ సాబ్ 500 కంటే తక్కువ అయితే రాము, 500 ఇచ్చినా కూడా లాస్ట్ కు వాళ్ళు చిలకలూరుపేట మన డిస్ట్రిక్ట్ దాటి ఆంధ్ర నుంచి వాళ్ళు వస్తే రాను బోన్ ఛార్జీలు మనే, పోతే వ్యాన్ ఖర్చు మనదే, కోతులకు పుట్నాలు బొంగులు శనక్కాయలు పప్పు గింజలు కూడా మొత్తం మనే. ఈ మొత్తం పోసి పట్టాలి, మీరు ఖచ్చితంగా మమ్మల్ని మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ అక్కడ దించి రావాలి, మా బోన్లు గీన్లు మొత్తం తీసుకుపోయి అంటే ఆయనకి 500 ఇస్తే మళ్ళీ మీదంగా ఒక కోతికి ఒక కంటికి మళ్ళీ ఒక 500 పెరుగుతున్నాయి. ఒక కోతిని పట్టిస్తే 1000 రూపాయలు.
మీరు ఈ విషయాన్ని గవర్నమెంట్ చెప్పి లేకుండా చేయాలనేది ఒకటి ప్రపోజల్ పెట్టారు.
మేము ఏ
స్పెషల్ ఫండ్ పెట్టమని ఏమన్నా ప్రపోజల్
స్పెషల్ ఫండ్ పెట్టాలంటే దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి పోతే అక్కడ దొర ఏమైనా దీవిస్తే అంతో ఎంతో పెడితే గ్రామాల్లో ఏమైనా బాగుపడితే బాగుపడవలసిందే. కానీ ఏం ఫండ్ వస్తుంది సార్? వచ్చిన ఫండ్కు దానికి ఆడ ఒక లక్ష 2 లక్షలు ఉంటే దానికి 4 లక్షల పని ముందుగానే ఎదురు చూసుకుంటూ ఉంటుంటది గ్రామాలల్లో. అది అందరికీ ఎదుర్కొన్న సమస్య. అది ఆడ వచ్చే తక్కువ, చెప్పేది ఎక్కువ.
ఏ పనులు చేయకుండా కోతులు ఒక్కటే పట్టిస్తే కూడా సరిపోవు ఆ నిధులు.
అన్నిటికీ కంప్లైంట్ బంద్ పెట్టి కోతులు ఒక్కటి బయట అని చెప్తే సంతోషంగా మేము కూడా ఏ సర్పంచ్లను కూడా 10 పరక పెట్టి గెలిచిన వాళ్ళు కూడా దేనికి ఆశపడకుండా మా అమ్మ మాకు ఊళ్ళే బదనం లేకుండా అయిపోతుందని చాలా సంతోషపడతాం. కానీ ఆ నిధులు ఒకటి గవర్నమెంట్ దానికి కేటాయించాలని మేము కూడా చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ సభలో చెప్పండి, ఈ రోజు ఇప్పుడున్న జరిగిన సభలో డిపిఓ గారికి కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం కూడా ఇచ్చే ప్లాన్ ఉంటే.
మేము అదే లాస్ట్ కు
అందరూ సర్పంచులు ఉన్నారు కాబట్టి ఒక మాట చెప్పి.
అందరు సర్పంచులకు కూడా అదే విధంగా చెప్దామని. కాకపోతే మరి కొంతమంది సర్పంచులు సపోర్ట్ చేస్తలేరు, చెప్తలేరు అంటే వాళ్ళ ఊర్లలో లేవో ఏమో, అది కూడా తెలియదు.
ఉన్నాయి, ఏ ఊర్లోనైనా ఉన్నాయి.
ఆ?
ఏ ఊర్లోనైనా ఉన్నాయి.
మా కాడ మొత్తంలో లెక్క చూసుకుంటే ఒక మూడు తుండెలు అంటే ఎట్టి పరిస్థితి ఎట్టలేదన్నా కానీ ఓ 10-15 వేల కోతులు ఉంటాయి మా దగ్గర.
అమ్మా, అమ్మా, అమ్మా.
చెప్పు, పొద్దున్నే లేస్తే మొఖాలు చూడాలంటే ఎవరియో కాదు, అయ్యే వచ్చి మనం లేపితే ఇంటి మీద గుబ్బ గుబ్బ అంటే మనమే లేవాలి. రేకులు ఇల్లు అయినా పెంకిల్లు అయినా ఫస్ట్ లేచేది కోతుల సప్పుడుకే. ఎవరో వచ్చి పిలిస్తే ఆపత్తున్నోడు ఎవరు లేడు. అసలు ఆపత్తున్నదే ఈ ఇల్లు. వీళ్ళు ఎప్పుడు లేస్తారా, ఎప్పుడు పోయి ఇంట్లోకి దునకాలి, ఎప్పుడు పోయి ఒక అన్నం పెళ్ళి వేసుకొని పోవాలి, ఎప్పుడు ఈమె లేచి బియ్యం గాలిస్తది, బియ్యం గాలిస్తే తల ఈయన్ని గుంజుకొని ఆమెను బెదిరించి కింద పోసి తల ఏం తినాలి.
కొంత
కరుస్తున్నాయి ఆల్రెడీ. వాటికి కూడా ఇంకా బాగా తిండి లేదు. ఏం చేస్తాయి మాత్రం ఇదే విధంగా ఊళ్ళో పడి ఆగమాగం చేస్తున్నాయి. మనుషులను కరవటం.
ఇది ప్రధాన సమస్య ఉంది కాబట్టి
చాలా సమస్య ఉంది. మేము కూడా కలెక్టర్ గారికి ఒక పోత పోత ఒక పిటిషన్ ఇచ్చిపోదామని కోరుకుంటున్నాం.
ఓకే.
మీ అందరికీ ఓకే, ధన్యవాదాలు.